రాష్ట్రంలోని ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు అభ్యర్థుల్ని BJP ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. మూడు సిట్టింగ్ స్థానాలతో పాటు మరో ఐదు స్థానాల్లో అభ్యర్థుల్ని దాదాపు ఫైనల్ చేసినట్లు సమాచారం. ఈ ఎనిమిది స్థానాల్లో అభ్యర్థుల పేర్లున కాసేపట్లో అధికారికంగా ప్రకటిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. రాష్ట్రంలోని ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు అభ్యర్థులను BJP ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. మూడు సిట్టింగ్ స్థానాలతో పాటు మరో ఐదు స్థానాల్లో అభ్యర్థులను దాదాపు ఫైనల్ చేసినట్లు సమాచారం. ఈ ఎనిమిది స్థానాల్లో అభ్యర్థుల పేర్లను కాసేపట్లో అధికారికంగా ప్రకటిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. రాష్ట్రంలోని ఎనిమిది పార్లమెంటు నియోజకవర్గాలకు అభ్యర్థులను BJP ఫైనల్ చేసినట్లు తెలుస్తోంది. మూడు సిట్టింగ్ స్థానాలతో పాటు మరో ఐదు స్థానాల్లో అభ్యర్థులను దాదాపు ఫైనల్ చేసినట్లు సమాచారం. ఈ ఎనిమిది స్థానాల్లో అభ్యర్థుల పేర్లను కాసేపట్లో అధికారికంగా ప్రకటిస్తారని పార్టీ నేతలు చెబుతున్నారు. డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీను,
యశోద, ఇప్పటివరకైతే భారతీయ జనతా పార్టీలో ఏడు పార్లమెంటు సీట్లు ఖరారైనట్టుగా మనకైతే సమాచారం ఉంది. కొద్దిసేపు క్రితము BJP రాష్ట్ర ముఖ్య నేతలతో మాట్లాడినప్పుడు ఈ విషయాన్ని చెప్పారు. రాత్రి దాదాపుగా నాలుగు గంటల వరకు కూడా BJP నేషనల్ ఎలక్షన్ కమిటీ సమావేశమైంది. సార్, ఆయా రాష్ట్రాల అభ్యర్థుల విషయంపై చర్చించారు. సో ఫైనల్గా అయితే తెలంగాణ సంబంధించి కూడా దాదాపుగా ఏడుగురు అభ్యర్థులను ఖరారు చేసినట్టుగా తెలిసింది. అయితే మరి కాసేపట్లో వీటిని అధికారికంగా ప్రకటిస్తారా లేదంటే రేపు ప్రకటిస్తారా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఒకసారి మనం లిస్టు చూస్తే సికింద్రాబాద్ BJP రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి టికెట్ ఖరారైంది. అట్లనే కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి అరవింద్, భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్, బీఆర్ఎస్ నుంచి బూర నర్సయ్య గౌడ్ భారతీయ జనతా పార్టీలో చేరారు. అప్పుడే ఆయనకు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇబ్రహీంపట్నం టికెట్ ఇస్తారని ప్రచారం జరిగింది. కానీ ఆయన భువనగిరి టికెట్ కావాలని చెప్పారు, ఎంపీ టికెట్. కాబట్టి అక్కడ నుంచి BJP vice president Manohar Reddy, ఇతర నేతలు కూడా వెదిర శ్రీరామ్ లాంటి నాయకులు కూడా భువనగిరి టికెట్ ఆశించినప్పటికి కూడా బూర నర్సయ్య గౌడ్కే టికెట్ ఇవ్వాలని చెప్పి BJP అధిష్టానం నిర్ణయం తీసుకుంది. దీంతో బూర నర్సయ్య గౌడ్కు టికెట్ ఖరారు చేశారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఎంఐఎం వర్సెస్ ఈసారి BJP ఉంటుందనేది చర్చ జరుగుతుంది. ఇంకొకవైపు కాంగ్రెస్ కూడా హైదరాబాద్ను గెలిచేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే ఇక్కడ నుంచి మాధవి లత, విరించి హాస్పిటల్ అధినేత, అట్లనే హిందుత్వవాదిగా ఉన్నటువంటి మాధవి లత పేరు ఖరారు అయిపోయింది. సో ఆమె కూడా టికెట్ ఇవ్వబోతున్నారు. ఇక అట్లనే చేవెళ్ళ విషయానికి వస్తే చేవెళ్లలో మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి పేరు ఖరారైంది, ఆయన కూడా టికెట్ ఖరారైంది. అక్కడ నుంచి ఒకరిద్దరు నేతలు ప్రయత్నాలు చేసినప్పటికి కూడా ఆయన కొండ విశ్వేశ్వరరెడ్డికి టికెట్ ఇవ్వాలని చెప్పి BJP అధిష్టానం నిర్ణయం తీసుకుంది. ఇక మరొక టికెట్ నాగర్ కర్నూలు విషయానికి వస్తే నాగర్ కర్నూలు ఎస్సీ పార్లమెంట్ ఇది. గతంలో BJP నాయకులు కొంతమంది BJP లో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా ప్రయత్నాలు చేశారు టికెట్ కోసం. బంగారు శృతి గతంలో పోటీ చేసింది. సో ఈసారి మాత్రము పోతుగంటి భరత్ నిన్న సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ రాములు భారతీయ భారతీయ జనతా పార్టీలో నిన్న ఢిల్లీలో వెళ్ళి చేరారు. ఆయనతో పాటు ఆయన కొడుకు జెడ్పీటీసీ భరత్ కూడా నిన్న భారతీయ జనతా పార్టీలో చేరారు. సో ఫైనల్గా భరత్కు టికెట్ ఖరారు చేయడం జరిగింది. సో మొత్తానికి ఏడు పార్లమెంటు టికెట్లు అయితే ఖరారైనట్టుగా మనకు సమాచారం ఉంది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలతో ఈ విషయం మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా సో మెయిన్గా ఈటల రాజేందర్ వర్సెస్ మురళీధర్ రావు వీళ్ళిద్దరి మధ్యన టఫ్ ఫైట్ నడుస్తుంది. సో ఎవరికి టికెట్ కన్ఫర్మ్ చేయాలనే దాని మీద BJP అధిష్టానానికి కూడా సవాల్గా మారినట్టుగా BJP రాష్ట్ర నేతలు చెప్తున్నారు. సో ఫైనల్గా దీన్ని త్వరలోనే నిర్ణయం తీసుకు తీసుకుంటారనేది చర్చ జరుగుతుంది. ఇంకొక వైపు ఈటల రాజేందర్కు టికెట్ ఇవ్వద్దని కొంతమంది నేతలు ఒత్తిడి తీసుకొస్తుంటే, మరోవైపు మురళీధర్ రావు కూడా టికెట్ ఇవ్వకుండా స్థానికులకే ఇవ్వండి అని చెప్పి మరికొంతమంది నేతలు చెప్తూ వస్తున్నారు. సో వీళ్ళిద్దరి మధ్య అయితే పోటీ ఉంది. మరి టికెట్ ఎవరు ఖరారు చేస్తారో చూడాలి. ఈటల రాజేందర్ అమిత్ షాకు దగ్గరగా ఉన్నారనేది కూడా పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. ఇంకొకవైపు మురళీధర్ రావు గతంలో ఎప్పుడు కూడా ప్రజాప్రతినిధిగా లేరు. ఈసారి తనకు ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పి ఆయన కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆయన ప్రచార రథాలు తిప్పుతున్నారు. తర్వాత పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు, హోర్డింగ్స్. సో మల్కాజ్గిరి పార్లమెంటులో చాలా పెద్ద ఎత్తున మురళీధర్ రావు ప్రచారం చేసుకుంటున్నారు. ఇంకొక వైపు ఈటల రాజేందర్ కూడా టికెట్ నాకే అంటూ రెండు రోజుల క్రితం బ్రేక్ఫాస్ట్ మీటింగ్ కూడా మల్కాజ్గిరికి సంబంధించినటువంటి BJP నేతలకు బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేసి టికెట్ నాదే అని చెప్పుకున్నారు. సో వీళ్ళిద్దరి మధ్యలో కొంత కొంతమంది BJP రాష్ట్ర నేతలు ఈటల రాజేందర్కి సపోర్ట్ చేయడం, మరి కొంతమంది మురళీధర్ రావుకు సపోర్ట్ చేయడం, దీంతో భారతీయ జనతా పార్టీలో ఈ మల్కాజ్గిరి టికెట్ మాత్రం నేతల మధ్య కొంత గ్యాప్ పెంచుతుంది పెంచుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో ఫైనల్గా BJP అధిష్టానం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నారో చూడాలి. ఇక మరోవైపు మహబూబ్నగర్ టికెట్ విషయానికి వస్తే మహబూబ్నగర్లో రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో డీకే అరుణ అక్కడి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సో ఈసారి కూడా తనకే టికెట్ కావాలంటున్నారు. సో డీకే అరుణ వైపే అధిష్టానం మొగ్గు చూపినప్పటికి కూడా అక్కడి నుంచి మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగా ఆయన కూడా టికెట్ కావాలని చెప్పి BJP అధిష్టానం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. వాస్తవానికి ఏడు టికెట్లలో మహబూబ్నగర్ కూడా దాదాపు ఖరారు అవుతుంది అనేది రాత్రి వరకు ఉన్నటువంటి సమాచారం. కానీ ఇప్పుడైతే పెండింగ్లో పెట్టారు. మల్కాజ్గిరి పెండింగ్లో ఉంది, అట్లనే మహబూబ్నగర్ టికెట్ కూడా పెండింగ్లో ఉంది. అక్కడ నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డి, మరోవైపు రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్, ఈ ముగ్గురు కూడా తీవ్ర ప్రయత్నాలు చేశారు. సో ఫైనల్గా అయితే డీకే అరుణ అట్లనే జితేందర్ రెడ్డి మధ్యలో పోటీ అయితే నెలకొన్నది. అయితే జితేందర్ రెడ్డిని నల్గొండ పంపుదాము అనేటువంటి ఆలోచన కూడా భారతీయ జనతా పార్టీ నాయకత్వం చేస్తున్నట్టుగా తెలిసింది. మరి చూడాలి, నల్గొండకు వెళ్తారా లేదంటే ఇక్కడే మహబూబ్నగర్ టికెటే కావాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తారనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తానికి జాతీయ నాయకత్వం ఈ రెండు, ముఖ్యంగా మల్కాజ్గిరి అట్లనే మహబూబ్నగర్ టికెట్ విషయంలో మాత్రం కొంత తర్జన భర్జన పడుతున్నట్టుగా పూర్తి స్థాయిలో కసరత్తు చేసి ఫైనల్గా నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ఇక మెదక్కు ఫైనల్గా కాలేదు, మెదక్ నుంచి రఘునందన్ రావు ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ మల్కాజ్గిరి టికెట్ ఈటలకి ఇవ్వకపోతే ఈటల మెదక్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. కానీ ఈటల రాజేందర్ మాత్రం నేను మెదక్ నుంచి పోటీ చేసే ప్రసక్తే లేదు, మల్కాజ్గిరి నుంచే పోటీ చేస్తామని చెప్పి ఆయన చెప్తున్నారు. సో ఇట్లా టికెట్లకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఎట్లయితే పరిస్థితులు ఉన్నాయో అట్లనే ఎంపీ టికెట్లకు ఈ మధ్యకాలంలో ఎక్కువగా పోటీ ఉన్నది. ఒక్కొక్క పార్లమెంటు నియోజకవర్గం నుంచి కొంత కింది స్థాయి కేడర్ నుంచి కూడా చూస్తే పది పన్నెండు నుంచి పోటీ నెలకొన్నది. మరోవైపు మల్కాజ్గిరి నుంచి మల్కా కొమరయ్య కూడా టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. అట్లనే మాజీ మంత్రి దేవేంద్ర గౌడ్ కొడుకు వీరేంద్ర గౌడ్ BJP అధికార ప్రతినిధిగా ఉన్నారు, ఆయన కూడా టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. సర్వేలో ఆయన పేరు ఉన్నట్టుగా ప్రచారం జరిగింది. అట్లా ఒక పది పదిహేను మంది మల్కాజ్గిరి మల్కాజ్గిరి నుంచి ప్రయత్నాలు చేశారు. ఇక మరోవైపు జహీరాబాద్ జహీరాబాద్ నుంచి కూడా బీ సినీ నిర్మాత దిల్ రాజుకు టికెట్ ఇస్తారనేది ప్రచారం జరిగింది. సో మరి చూడాలి, దాని మీద కూడా ఇంకా నిర్ణయం అయితే తీసుకోలేదు. కానీ అక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలు తమకే టికెట్ ఇవ్వాలి, మరొక కొత్త నేతను తీసుకురావద్దని చెప్పి కోరుతున్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు చాలా నియోజకవర్గాల్లో, చాలా పార్లమెంటు నియోజకవర్గాల్లో అయితే ఉన్నాయి. సో మొత్తానికి ఈసారి భారతీయ జనతా పార్టీ ఏంటంటే BJP కి వర్సెస్ కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంటుంది. సో బీఆర్ఎస్ పోటీలో ఉండదనేది పెద్ద ఎత్తున రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కాబట్టి గెలిస్తే ఖచ్చితంగా కొంతమంది సీనియర్ నేతలేమో BJP లో గెలిస్తే టికెట్ వచ్చి గెలిస్తే కనుక కేంద్ర మంత్రి అవుతామనేటువంటి ధీమాతో ఉన్నారు. ఈటల రాజేందర్ కావచ్చు, లేదంటే మురళీధర్ రావు కావచ్చు, మిగతా కొంతమంది నేతలు. సో కాబట్టి టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఇరవై శాతం మేర ఓట్లు వచ్చాయి. సో అప్పుడు నాలుగు పార్లమెంటు సీట్లను గెలుచుకుంది. అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఒకే ఒక్క సీటు రాజాసింగ్ గెలిచి గెలిచారు. అప్పుడు ఏడు శాతం మాత్రమే ఓట్లు వచ్చాయి. అదే రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిదికి వచ్చేసరికి దాదాపు ఇరవై శాతం మేర ఓట్లు వచ్చి నాలుగు పార్లమెంటు సీట్లను భారతీయ జనతా పార్టీ గెలుపొందింది. ఈ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పద్నాలుగు శాతం ఓట్లతోటి ఎనిమిది అసెంబ్లీ సీట్లను భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ఈ మధ్య జరుగుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, పెండింగ్లో ఉన్నటువంటి అంశాల పట్ల మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, మోడీ విజయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం కొంత వే ఉంది మోడీకి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఎక్కువ సీట్లు గెలిచేటువంటి అవకాశం ఉందనేది పార్టీలో జరుగుతున్నటువంటి చర్చతోటి అందరూ కూడా టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈసారి పది పార్లమెంట్ సీట్లను భారతీయ జనతా పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. ముప్పై శాతం మేర ఓట్లతో ఖచ్చితంగా పది పార్లమెంట్ సీట్లు కనుక కనుక గెలిస్తే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ BJP అన్నట్టుగా ఉంటుందనేది భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం హైదరాబాద్ వచ్చినప్పుడల్లా BJP కార్యకర్తలకు, నేతలకు దిశానిర్దేశం చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఎంపీ టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. నేతల మధ్య కొన్ని పార్లమెంట్ సీట్లలో గ్యాప్ వేస్తున్నాయి. ఇంకొక వైపు రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బండి సంజయ్, మరోవైపు లక్ష్మణ్, ఈ ముగ్గురు కీలక నేతల చుట్టూ చాలామంది నేతలు అయితే తిరుగుతున్నారు, టికెట్ కోసం అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. మరి మిగతా లిస్టు అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏడుగురు లిస్టు ఎప్పుడు విడుదల చేస్తారు, మిగతా టికెట్లను ఖరారు ఎప్పుడు చేస్తారు అనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.